ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. మన తండ్రైన దేవుని నామము స్తుతింపబడును గాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో బేతేల్ సువార్త శ్రోతలకు, యూట్యూబ్ నుండి వింటున్న వారికి, ఆడియో ద్వారా వింటున్న వారికి, సంఘస్థులకు, ఆయా సహోదరి సహోదరులు అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, వందనాలు. మీ సేవకుడు కృష్ణ కేప తెలియజేస్తూ ఉన్నారండి. ప్రభునందు ప్రియులారా, అందరూ బాగుగా ఉన్నారా? మీ ప్రార్థన అవసరతలు తెలియజేస్తూ వస్తున్నారు. మీ కొరకు ప్రార్థిస్తున్నాం. మీరు ధైర్యంగా ఉండండి. ప్రభు మనలను ఆదరించువాడు. ఈరోజు మన వాగ్దానం యోహాను సువార్త 20వ అధ్యాయం 15వ వచనం. యేసు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు? ఈ వాగ్దానమును మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఇక్కడ ఆ సహోదరిని చూసి, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు? ప్రభునందు ప్రియులారా, ఈరోజు నీ కుటుంబములో ఏడుపు ఉంది కదా, అది ఎందుకు వచ్చింది? ఎవరి వలన వచ్చింది? ఏ కారణాన్ని బట్టి వచ్చింది? ఏ కపట సహోదరుని బట్టి నీకు ఈ దుఃఖం, ఈ ఏడుపు వచ్చింది? ఆలోచించండి. ఎవరు ఏడ్చినా ప్రభు వింటూ ఉన్నాడు. ఆయన అడుగుతున్నాడు, ఎందుకు ఏడుస్తున్నావు అని. అంటే ఏడుపులో ఉన్న మనలను పలకరించి మనలను ధైర్యపరిచి దేవుడు కదా, ఆయనకు స్తోత్రము కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మిమ్మలను దేవుడు బహుగా దీవించాలి. మీ ఏడుపుకు కారణమేమిటో మొదటిగా తెలుసుకోండి. అది మీరు చేసుకున్న పొరపాటు ఏదైనా ఉందా? లేక అయిన వారు మిమ్మల్ని ఏదైనా విడిచిపెట్టి వెళ్ళిపోయినారా? లేకపోతే ఏదైనా మీకు దుఃఖం ఏ రీతిగా కలిగిందో, అయినప్పటికీ ఆయన మిమ్మలను ఓదార్చువాడై ఉన్నాడు. మనము ఐగుప్తీయురాలైనటువంటి ఆగరు ఎక్కడికి వెళుతుందో తెలియనప్పుడు, ఆగరు ఎక్కడికి వెళుచున్నావు? అవును, ఇష్మాయేలు మరణం నేను చూడలేనని దాగున్నప్పుడు నీకేమొచ్చింది? చూసారా, ఆయన ఎక్కడున్నా సరే ఓదార్చుతూ ఆయన ఆదరించు దేవుడై ఉన్నాడు అందరినీ. కాబట్టి ఆలోచన చేయండి. మనము యాయీరుని గురించి చూస్తే, యాయీరు ఇంటిలో చిన్నదాన్ని గురించి గోల చేస్తున్నారట, ఏడుస్తున్నారట. ఓదార్చినాడు.
లాజరు ఫ్యామిలీ ఆ అక్కలిద్దరూ కూడా వారు ఓదార్చు పడటానికి, వారు ఏడుస్తూ ఉన్నప్పుడు ఓదార్చడానికి అక్కడికి వెళ్ళినాడు కదా. ఈరోజు నీకున్న కష్టం ఏదైతే ఉందో, దుఃఖం ఏదైతే ఉందో, నిన్ను ఓదార్చు దేవుడు ఆయన ఉన్నాడు. అయితే యేసు ప్రభువా, నా పాపములు క్షమించు, నన్ను నీ బిడ్డగా అంగీకరించు, నన్ను నీ సొంత బిడ్డగా అంగీకరించి నీ రక్షణ నాకు దయచేయి ప్రభువా అని అడిగినప్పుడు నీ చెయ్యి విడిచిపెట్టడు. పునరుద్ధానుడైన ప్రభు నీకున్న ప్రతి కష్టములోను పాపము విషయములోను తోడుగా ఉండి నిన్ను పరలోకానికి చేరుస్తాడు. ఈ వాగ్దానమును మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమెన్. మహాగణుడైన మా పరమందున్న తండ్రి, ఈరోజు మమ్మలను ఓదార్చు దేవుడు అని విన్నాము. నాయనా, మీ పునరుద్ధాన బలము చొప్పున మమ్మలను దీవించండి. మా కుటుంబాలలో ఉన్న దుఃఖం నీకు తెలుసు. ఈ దుఃఖములన్నీ కూడా మీ నామములో తొలగించండి. గల్ఫ్ దేశాల్లో మా ప్రియ బిడ్డలను, ఇండియాలో ఉన్న మా ప్రియ బిడ్డలు, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి మీ ఆదరణ దయచేయండి, మీ కృప దయచేయండి. మీ ఎదుట పాపం ఒప్పుకున్న వారికి మారు మనసు అనుగ్రహించండి, మీ రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తూ, కుటుంబాలు ఏ రకంగా ఉన్నాయో నీకు తెలుసు, ఎక్కడ నీకు ఆయాసాన్ని కలిగిస్తున్నాయో నీకు తెలుసు. ప్రతి విధమైన నీకు విరోధమైన సంఘటన అన్నిటిలోంచి విడుదల చేసి మీ ఆదరణ దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మీకు తోడుగా ఉండును గాక. అందరికీ వందనాలండి. మీ కృష్ణ కేప.